నిరంతరం స్టీరింగ్తో బతుకు పోరాటం చేసే నగర జీవన రథసారథులైనటువంటి నా ఆటో కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఒక ఎక్స్పీరియన్స్డ్ ఆటో డ్రైవర్ ఏ విధంగా కుటుంబాన్ని గమ్యానికి సురక్షితంగా తీసుకువెళతారో, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు ఈ రాష్ట్రాన్ని కూడా అదే విధంగా ఒక సేఫ్గా ఈ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరూ బాగుండే విధంగా గమ్యానికి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉన్నారు. అయితే మీరందరూ అడగొచ్చు, ఈరోజు గవర్నమెంట్ పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదివేల రూపాయలు ఇచ్చారు. అయితే అప్పటికి ఇప్పటికీ తేడాలు ఉన్నాయి. ఇందాక మొదటిది గాదె వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే, ఆ రోజు రోడ్లు లేవు, ఈ రోజు రోడ్లు ఉన్నాయి. మీకు రిపేర్ ఖర్చులు తగ్గుతూ ఉన్నాయి. దీనికంటే ముఖ్యంగా ఆ రోజు మీకు గ్రీన్ ట్యాక్స్ ఎంత ఉంది? ఇరవై వేల రూపాయలు ఉండింది. అంటే మీకు పదివేలు ఇచ్చి ఇరవై వేలు ట్యాక్స్ తీసుకునే వాళ్ళు ఈ రోజు ఆ గ్రీన్ ట్యాక్స్ని మూడు వేల రూపాయలకి తగ్గించారు. ఇది వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. అంటే ఆ పదిహేడు వేలు అక్కడ మీకు సేవ్ అయింది, మళ్ళీ ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వస్తా ఉన్నాయి. ఇది వాస్తవం. అదేవిధంగా ఈరోజు ఇవన్నీ కాకుండా, ఇది నాకు కూడా తెలియదు, వాస్తవం కాదో మీరే చెప్పాలి, మీకు ఉండేటువంటి ఇబ్బందులు ఏంటో కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. ఎక్కడైతే లైసెన్స్ రెన్యూవల్స్ ఉంటాయో, అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కానీ అధికారులు కానీ మీరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఏ విధంగా ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారో లేదో తెలియదు, కానీ అలాంటిది ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మీరు అలాంటి బాధలు పడటానికి ఇష్టం లేదు, పడనివ్వం కూడా ఈ ప్రాంతంలో. అదేవిధంగా ఇంతకుముందు విచ్చలవిడిగా గంజాయితోటి ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్లు చేసేవాళ్ళు చాలామంది. హండ్రెడ్ పర్సెంట్ చేశామని చెప్పం కానీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గంజాయి వాడకాన్ని తగ్గించాం. అంటే మీకు యాక్సిడెంట్లు కూడా ఇవన్నీ తగ్గేటువంటి పరిస్థితి. మీ ఇళ్లల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ చదువుకోవడానికి తల్లికి వందనం రూపంలో ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా సంక్షేమాన్ని ఎక్కడా ఆపకుండా ముందుకు తీసుకువెళుతున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఈ రోజున బడ్జెట్లో అరవై వేల కోట్ల రూపాయల సంక్షేమానికి ఈ రోజున ఖర్చు పెడతా ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఒకటి ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నారు, రెండోది అభివృద్ధి.
డెవలప్మెంట్ ఎక్కడ ఆగకుండా కూడా రెండింటిని రెండు భుజాలపై సమభారంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజున కూటమి ప్రభుత్వం. అది ఎవరన్నా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, కేంద్ర మంత్రులు కానీ అందరూ కూడా సమిష్టి కృషితో ఈ రోజున రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా తీసుకువెళ్తా ఉన్నారు. అదేవిధంగా శాంతి భద్రతలు బాగా ఉన్నాయి. ఈ విధంగా ఇప్పుడు గుంటూరు ప్రాంతంలో చూసుకుంటే ఈ ప్రాంతంలోనే మీరు చూడండి, ఈ బ్రిడ్జెస్ అన్నీ అయిపోతే మీరు ఎక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగాల్సిన అవసరం లేదు, రైల్వే గేట్ల దగ్గర ఆగాల్సిన అవసరం లేదు, మీకు ఆయిల్ ఖర్చులు తగ్గుతాయి. మీరు పేదవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలని హాస్పిటల్లో అత్యాధునిక సౌకర్యాలన్నీ కూడా ఈ రోజున హాస్పిటల్కి తీసుకొస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో మనం చేసే మంచి పనుల వల్ల ఈ రోజున పేషెంట్ వాల్యూమ్ రెండు రెట్లు పెరిగిపోయింది. ఒకప్పుడు పక్క పక్క జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా వస్తా ఉన్నారు, బెడ్లు సరిపోవటం లేదు. అయితే కొత్త బిల్డింగ్లు వస్తూ ఉన్నాయి. రేపు డిసెంబర్ జనవరి కొన్ని కొత్త బిల్డింగ్లు వస్తే బెడ్లు కొంచెం ఖాళీ అవుతుంది, హాస్పిటల్ కూడా ఇంకా ముందుకు తీసుకువెళ్తాం. ఈ విధంగా ఇవన్నీ కాకుండా నేను కూడా ఇక్కడ అధికారులు ఉన్నారు, అధికారులు కోరుకునేది ఏంటంటే మీరు కూడా కాలం మారుతా ఉంది, కాలంతో పాటు మీరు మారాల్సిన అవసరం కొన్ని ఉన్నాయి. అంటే యాప్ రైడింగ్ ఇందాక మాధవి గారు చెప్పినట్టు కొత్త కొత్త టెక్నాలజీ యాప్స్ వస్తూ ఉన్నాయి. వచ్చేటప్పటికి ఎవరైతే చదువుకున్న వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి బిజినెస్ దొరుకుతుంటుంది, మీకు దొరకదు, మీకు కాంపిటీషన్ వస్తుంది. కాబట్టి మీరు కూడా అధికారులను అడిగి ఏమైతే టెక్నాలజీ వస్తుంది, ఎందుకంటే అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, వాటిల్లో ఏ విధంగా భాగస్వాములు అవ్వాలి, అందులో ఏ విధంగా నేర్చుకొని దాంట్లో మీరు కూడా ముందుకు వెళ్తే కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, మీరు కూడా అభివృద్ధిలో పాలు పంచుకుంటారు. ఎందుకంటే ఆఖరికి వచ్చేటప్పటికి ఎవరైతే సర్వీసెస్ మీ వాడాలి అనుకుంటున్న వ్యక్తులు వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు. వాళ్ళకి ఏది ఈజీగా ఉంటుందో, ఏది సేఫ్గా ఉంటుందో దాంట్లోనే వెళ్తారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు కూడా రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నేను కూడా అంటే మీ అందరి గురించి ఆలోచించేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మీరు పొద్దున్న నుంచి సాయంత్రం పూట వరకు రోడ్ల మీద ఉంటారు, మీకు రెస్ట్ ఏరియాస్ ఎక్కడన్నా ఉన్నాయా, లేకపోతే పబ్లిక్ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇవన్నిటినీ కూడా మీరందరూ యూనియన్ వాళ్ళు కానీ అందరూ కూర్చొని ఒకసారి మాట్లాడి కొన్ని కొన్ని ప్రాంతాలు సెలెక్ట్ చేసుకుంటే వాటిని ఏ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కమిషనర్ గారు, మేయర్ గారు మేమందరం కూర్చొని మీకు అలాంటివి ఏమన్నా చేసేటువంటి అవకాశం ఉంటే అవి కూడా తప్పకుండా చేస్తాం. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఇందాక చాలా మంది చెప్పారు మీకు పదిహేను వేల రూపాయలు వస్తున్నాయి. అయితే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఖర్చులు ఉంటాయి, రకరకాల ఖర్చులు. అది ఎలా ఖర్చు పెట్టుకోవాలో మీకు సంబంధించిన విషయం మేము కాదనం. అయితే కొన్ని మన వృత్తిపరంగా జరిగేటువంటి దీర్ఘకాలికమైనవి కొన్ని ఉంటాయి మనకి. అంటే ఎప్పుడు ఆటోలు నడుపుతాం కాబట్టి యాక్సిడెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మీ అందరికీ ఉందా లేదా? ఇందులో కనీసం రెండు మూడు వేల రూపాయలు మీరు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేసుకుంటే మీ మీద ఆధారపడ్డటువంటి భార్య పిల్లలు మీకేదన్నా జరిగితే రోడ్డును పడకుండా ఉంటారు. అది మాత్రం తప్పనిసరిగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ మాత్రం తప్పనిసరిగా అందరూ చేయించుకోండి. ఇది సంవత్సరానికి ఒకసారి కట్టేది. ఈ వచ్చే డబ్బులతో కనీసం రెండు మూడు వేలు కానీ life insurance, accidental insurance, life insurance ఒక ఐదు వేల రూపాయలు కడితే మీ కుటుంబం సేఫ్గా ఉంటుంది. అవి రెండు దయచేసి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మీకు పెన్షన్లు రావు. అందుకనే ఇప్పుడు బాబు గారు ఇది పదిహేను వేల రూపాయలు ఇచ్చేది. ఎందుకంటే మీరు అన్నట్టు స్త్రీ శక్తి వల్ల కొన్ని చోట్ల ఎక్కడన్నా ఇబ్బంది జరగచ్చేమో కానీ నగరాల్లో ఎక్కువ ఇబ్బంది లేదు కాబట్టి ఎక్కువ ఎఫెక్ట్ లేదు. అయినప్పటికీ కూడా ఇటున్న ఇప్పుడు ఉన్నటువంటి రేట్లన్నీ పెరిగిపోయినాయి, మీకు ఆయిల్ ఛార్జెస్ పెరుగుతున్నాయి, ఇవన్నీ ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈరోజు Nara Chandrababu Naidu గారు ఆలోచించి పదిహేను వేల రూపాయలు చేస్తా ఉన్నారు. అభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ఆదాయం పెరిగితే తప్పనిసరిగా ఇది పదిహేను వేల రూపాయలతో ఆగదు. నాకు తెలిసి బాబు గారు దీన్ని అవసరమైతే పెంచుతారని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు ఇంకెక్కడైనా సరే బ్యాంకుల్లో లోన్లు కానీ ఇంకెక్కడన్నా మీకు ఎప్పుడైనా సరే ఇబ్బందులు జరిగితే రండి, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, మా ఆఫీస్ ఉంది, నిరంతరం మీకు మంచి చేసే విషయంలో మేము ముందుంటాం. ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ కూడా అద్భుతంగా తయారు చేస్తాం. వర్షాలు పడి కొన్ని పాడైనాయి, అన్ని అవసరమైతే సిమెంట్ రోడ్లు వేసి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మీకు నిరంతరం ఒక పేదవాడు పేదవాడు బాగుపడాలంటే వాళ్ళ చదువుకోవడానికి మంచి స్కూల్స్ ఉండాలి, హాస్పిటల్స్ ఉండాలి. అదేవిధంగా ఇవి జనరల్గా బతకటానికి ఆదాయం వచ్చే విధంగా ఉండాలి. ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది కాబట్టి ఆదాయం పెరుగుతూ ఉంది. మీరు చూస్తుంటారు ఐదు ఒకటిన్నర సంవత్సరం క్రితానికి ఈ రోజున ఈరోజు గుంటూరు నగరం ఎంత ఆహ్లాదకరంగా ఉంది, రోడ్లన్నీ బాగున్నాయి, గ్రీనరీ అంతా కూడా బాగా ఇంప్రూవ్ చేస్తా ఉన్నాం. త్వరలో పార్కులన్నీ ఇంప్రూవ్ చేస్తాం. ఇక్కడ ఎక్కడెక్కడ జరిగే నేషనల్ కాన్ఫరెన్సెస్ అన్నింటినీ కూడా మేము గుంటూరు తీసుకొస్తా ఉన్నాం. నేనే ఒక ఐదు నేషనల్ కాన్ఫరెన్సెస్ ఇక్కడ తీసుకొచ్చా మా డిపార్ట్మెంట్లో. రేపు రాబోయే కాన్ఫరెన్సెస్ ఎక్కడెక్కడ వాళ్ళు అంటే ఒక గుంటూరు అనే కాదు, విజయవాడ కానీ అన్ని నగరాలకి, మలేషియా వాళ్ళు, సింగపూర్ వాళ్ళు, సరే ఎన్ని పెట్టుబడులు పదితో పది మందితో మాట్లాడితే పది రాకపోవచ్చు, కనీసం రెండు మూడైనా కూడా తీసుకొచ్చే విధంగా ఈరోజు Nara Chandrababu Naidu గారు, లోకేష్ గారు కానీ అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఈరోజు Andhra Pradesh వచ్చేటువంటి పరిస్థితి. హోటల్స్ బాగున్నాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. దయచేసి మీరందరూ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా పనిచేసే విధానం ప్రతి ప్రభుత్వంలో ఎక్కడో చోట రెండు మూడు తప్పులు ఉంటాయి. తప్పులు లేకుండా ఎక్కడా ఉండవు ఏ ప్రభుత్వంలో కూడా. ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక Pawan Kalyan గారు కానీ, ఇంకొకరు కానీ అందరూ అన్నింటినీ కంట్రోల్ చేయలేరు. బట్ కాకపోతే ఓవరాల్గా ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి జరిగేటువంటి మంచి చెడు ఆలోచించి మీరు సరైన సమర్థులైనటువంటి నీతి నిజాయితీ పరులైన నాయకులను ఎన్నుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.